Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా హెల్దీ అయిన ఒక స్వీట్ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీన్ని మనం గోధుమ పిండి అండ్ బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటామన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు మనం డీప్ ఫ్రై చేసే ఐటమ్సే కాకుండా ఇలా ఆవిరి మీద ఉడికించేవి కూడా చేసి పెట్టండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అండ్ ఇవి చూస్తే కేక్ ముక్కల్లాగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కేక్ ముక్కల్లా ఎంతో సాఫ్ట్గా హెల్దీగా ఉండే ఈ స్నాక్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి మీ ఇంట్లో ఉండే ఏదో ఒక గిన్నెను సెట్ చేసుకుని ఆ గిన్నెతో ముప్పావు గిన్నె వరకు బెల్లం వేసుకోండి. బెల్లాన్ని తురుముకుని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ గిన్నె వరకు నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరగనివ్వండి. సో ఇలా బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఎటువంటి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం నీళ్ళను పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలి. ఈలోపు స్టవ్ మీద వేరొక ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. చిన్న స్పూన్స్ అయితే 2 స్పూన్స్ వేసుకోండి, ఇది పెద్ద స్పూన్ కాబట్టి ఒకటి సరిపోతుందన్నమాట. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు ముక్కలు వేసుకోండి. జీడిపప్పు ముక్కలు అనేవి కంప్లీట్లీ ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసి వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. ఇలా జీడిపప్పును ఫ్రై చేసుకుంటూ వేరొక వైపు ఇలా పెద్ద సైజు అయితే ఒక బనానా తీసుకోండి, కొంచెం చిన్నదనుకోండి 2 బనానాలు కావాలన్నమాట. సో ఈ బనానాకి బాగా ముగ్గిందైతే మరింత రుచిగా ఉంటుందన్నమాట ఈ sweet snack. సో పైన తొక్కంతా తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు జీడిపప్పు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే నెయ్యిలో నేను ఇందాక అరటిపండు కట్ చేసుకుని సన్నగా పక్కన పెట్టుకోమన్నాను కదా, అది ఒక కప్పు వరకు తీసుకోండి. ఇలా వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అండ్ ఈ అరటిపండు నెయ్యిలో ఫ్రై అవుతున్నప్పుడు కూడా ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది. అలా అయ్యేంత వరకు, కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ అరటిపండు ముక్కలు అనేవి నెయ్యిలో చక్కగా ఫ్రై అయ్యి ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి అదే కప్పుతో ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేకపోతే ఎండు కొబ్బరి తురుము అయినా సరే వేసుకోవచ్చు. వేసి ఎండు కొబ్బరి అయితే జస్ట్ అలా వేసి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. కానీ పచ్చి కొబ్బరి అయితే కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర యాలకుల పొడి లేకపోతే మనం ఇందాక బెల్లం కరిగించుకున్నాం కదా, అందులోనే 2 యాలకుల్ని తుంపేసేసి వేసుకోండి. మనం వడకట్టుకునేటప్పుడు అదంతా పోతుంది, ఫ్లేవర్ అంతా కూడా ఆ బెల్లం పాకం నీళ్ళల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మీకు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఈ విధంగా మెత్తగా అయిపోయి చక్కగా నెయ్యి కూడా మనకి సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు మొత్తం వేయద్దు, సగం మాత్రమే వేసుకోండి. మీరు కావాలంటే ఈ జీడిపప్పుని సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే అలాగే డైరెక్ట్గా వేసేసాను. వేసి మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోండి. ఇది కూడా కాస్త చల్లారాలి.
ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. మీరు చిన్న కప్పుతో ట్రై చేయండి, టేస్ట్ నచ్చితే మరొకసారి చేసుకోవచ్చు. కానీ రెసిపీ మాత్రం చెడిపోయే ఛాన్సే లేదు, చాలా రుచిగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే ఏ స్వీట్లో అయినా కాస్త ఉప్పు వేసుకున్నారంటే ఆ స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక చిటికడంత వేసుకుని ఇదంతా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మరిగించి పెట్టుకున్న బెల్లం పాకం నీళ్ళు ఉన్నాయి కదా, అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పిండిలో వేసుకుని గరిటతో ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ నీళ్లు సరిపోవు అనమాట, మనం కొంచెం ఎక్స్ట్రా నీళ్ళు పోసుకోవాలి. సో ఎంత అనేది నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను. మనకి ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో దోశ పిండిలాగా జారుగా ఉండకూడదు అనమాట, ఇడ్లీ పిండిలాగా కాస్త స్టిఫ్గానే ఉండాలి. సో ఆ కన్సిస్టెన్సీలో ఇలా కలుపుకోండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న అరటిపండు అండ్ అలాగే కొబ్బరి తురుము అది మొత్తం కూడా వేసుకోండి. నెయ్యితో సహా వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేసి మరొకసారి కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి. అందుకోసం దీనికి సరిపడా ఒక గిన్నెని తీసుకోండి. ఇంట్లో బాక్సులు ఉంటాయి కదా, టిఫిన్ బాక్సులు అలాంటివి తీసుకోండి. చక్కగా దానికి కొద్దిగా నెయ్యిని రాసుకోండి, ఎందుకంటే మనం తీసేటప్పుడు ఈజీగా గిన్నె నుంచి ఊడి రావడానికి. నెయ్యి ఇలా అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసుకుని తర్వాత ఇందులో మనం ఇందాక కొన్ని జీడిపప్పు ముక్కలు అనేవి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా సన్నగా కట్ చేసుకుని పిండి మీద ఇలా వేసుకోండి. మీరు కావాలంటే నెయ్యి అప్లై చేసిన తర్వాత కింద గిన్నెకి అడుగు భాగంలో కూడా వీటిని అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు జస్ట్ గిన్నెను ఒకసారి అలా ట్యాప్ చేయండి, ఎక్కడైనా ఎయిర్ ఉంటే పైకి వచ్చేస్తుంది. తర్వాత ఆవిరి మీద ఉడికించుకోవడానికి ఇలా ఒక గిన్నెలో ఒక స్టాండ్ వేసుకుని ఆవిరి మీద ఉడికించుకోవడానికి సరిపడిన నీళ్ళని పోసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గిన్నెను ఇందులో పెట్టి మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 15 నిమిషాలకి మనకి రెడీ అయిపోతుంది. ఇది ఎలాగో అనంటే మనం వేసుకున్న మందాన్ని బట్టి, మీరు గిన్నె కాస్త చిన్నది తీసుకుంటే పిండి ఎక్కువగా పడుతుంది కదా, అప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. కాస్త వెడల్పాటి గిన్నె తీసుకున్నారనుకోండి, కాస్త పల్చగా పడుతుంది కాబట్టి అన్ని వైపులా కూడా త్వరగా కుక్ అవుతుంది, అప్పుడు కాస్త టైం తక్కువ పడుతుంది. కాబట్టి టైం కన్నా కూడా 15 నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఒక ఫోర్కును కానీ లేదంటే చాకును కానీ సెంటర్లో గుచ్చి చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇలా పిండి ఎక్కడన్నా అంటుకుంటుంది అని అంటే ఇంకొక 5 మినిట్స్ అలా ఉడికించుకోండి, ఆ తర్వాత సెట్ అయిపోతుంది. నాకైతే కరెక్ట్గా 20 మినిట్స్ ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెని తీసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చక్కగా ఒక చాకును తీసుకుని చుట్టూ ఇలా స్క్రాప్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ప్లేట్ మీదకి ఇలా రివర్స్లో తిప్పి జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే మనకి గిన్నె నుండి ఈజీగా ఊడొచ్చేస్తుంది నెయ్యి రాసుకోవడం వల్ల. కాబట్టి ఖచ్చితంగా నెయ్యి రాసుకోండి. సో చూసారు కదా ఎంత చక్కగా ఉందో, కేక్ లాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇలా గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ స్నాక్ని మీకు నచ్చిన షేప్స్లో వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల్లాగా, లేదంటే ఇలా కేక్ ముక్కల్లాగా చక్కగా ఇలా ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. మీకు చూస్తుంటే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా ఉంది అని చెప్పి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ జీడిపప్పు ముక్కలు, కొబ్బరి తురుము తగులుతూ ఎంత కమ్మగా ఉంటుందంటే దీని రుచి చెప్పనక్కర్లేదు.
చాలా tasty గా ఉంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.